Business growth problem. Business growth అనేది చాలా అద్భుతంగా ఉంది వారికి. ఇది తీసుకోండి మళ్ళీ, ఇది జీరో అయిపోయింది. అంటే చేస్తున్న బిజినెస్ లో గ్రోత్ ఉండకపోవడం, కొత్త బిజినెస్లు పెట్టాలనుకున్న కూడా పెట్టలేకపోవడం, ఇవన్నీ ఇష్యూస్ వచ్చే అవకాశం దీనివల్ల ఉంటుంది. అలాగే డెవలప్మెంట్ గ్రోత్ అనేటటువంటిది నేను ఇంతకుముందు చెక్ చేశాను, మళ్ళీ వీడియో గురించి చేస్తున్నాను కాబట్టి మళ్ళీ చూపిస్తాను. డెవలప్మెంట్ గ్రోత్ అనేది అద్భుతంగా ఉంది, అసలు మామూలుగా లేదు. ఇదిగో ఇంత power ఉంది, ఇక్కడ వరకు power, ఇంతటి power, ఇంత డెవలప్మెంట్ అయ్యే వాళ్ళు కాకపోతున్నట్టే కారణం ఏంటంటే ఆ యొక్క Negative Energy, ఓన్లీ ఒక ముగ్గురు వల్ల. ఇది మీకు చెప్తుంటే ఆశ్చర్యం వేస్తూ ఆశ్చర్యం కలగవచ్చు, లేకపోతే నవ్వులాట కూడా కనిపించవచ్చు చూసే వాళ్ళకి, కానీ ఇది వాస్తవం. ఇదిగో కింద పెట్టేసి అంటే ఎంతో వృద్ధిలోకి రావాల్సిన వాళ్ళు అక్కడనే ఆగిపోతున్నారంటే కారణం ఇలాంటి Negative Energy ప్రధాన కారణం అని చెప్పొచ్చు అనమాట. కాబట్టి జాగ్రత్త పడాలి. నెక్స్ట్ ఏముంది, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేసరికి రూట్ చక్ర. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మంచి మంచి అపోలో హాస్పిటల్స్ ఉన్నాయి మనకి, లేకపోతే యశోద హాస్పిటల్స్ ఉన్నాయి. మనం మనకున్న ప్రాబ్లమ్స్ చెప్పుకుంటాం డాక్టర్తో, వాళ్ళు కూడా మంచి ప్రొఫైల్ ఉన్న డాక్టర్సే ఉంటారు. అయినప్పటికీ కూడా ఆ సమస్యను మనం తగ్గే ఎంత మంచి మెడిసిన్ తీసుకున్నప్పటికీ కారణం ఏంటి అంటే ఈ యొక్క Negative ఎనర్జీస్ ఉన్నటువంటి వస్తువులు. అది తీసుకుని మళ్ళీ ఇదిగో మూలాధార చక్రం రిలేటెడ్ సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ బ్యాక్ పెయిన్ కానీ, లేకపోతే కాళ్ళు నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఫీట్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ చెక్ చేస్తున్నాను, ఫీట్ చెక్ చేస్తున్నాను, ఇది లేదు ఫీట్ ప్రాబ్లం, ఇది తీసుకోండి. దీంట్లో ఈ ప్రాబ్లం ఉంది, కొంచెం వరకు చూపిస్తుంది, కింద పెట్టండి. తర్వాత లెగ్స్ చెక్ చేస్తున్నాను, లెగ్స్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా దానివల్ల? ఇప్పుడైతే ప్రజెంట్ చూపించట్లేదు, నార్మల్గానే ఉంది. తీసుకోండి ఒకసారి. ఆ లెగ్స్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది, కింద పెట్టండి, ఇది మళ్ళీ నార్మల్ అయిపోయింది. తర్వాత back bone, back bone present చూపించట్లేదు ఇక్కడ, ఉంటే ఉండొచ్చు, ఇప్పుడు ప్రజెంట్ లేదని చూపిస్తుంది. ఇది బ్యాక్ బోన్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది, జీరో పెట్టండి. మనకు వెన్ను నొప్పి వస్తుంది అని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారు, డాక్టర్ ఏం చేయలేకపోతారు, మెడిసిన్ ఇస్తారు, రిలీఫ్ ఉంటుంది, కానీ శాశ్వతమైన పరిష్కారం కాదు కదా అది. న్యాచురల్గా వచ్చిందంటేనేమో శాశ్వత పరిష్కారం దొరుకుతుంది డాక్టర్ల దగ్గర, కానీ ఇలాంటి Negative ఎనర్జీస్ ఉన్నటువంటి వాటిలో మనం కష్టం అవుతుంది. బ్యాక్ బోన్ ప్రాబ్లం, ఇది బోన్ మ్యారో రిలేటెడ్ ప్రాబ్లం, ఇది లేదు, ఇష్యూ లేదు, బాగానే ఉంది. ఓకే తీసుకోండి.
బోన్ మ్యారో రిలేటెడ్ ఆ మోకాల్లో గుజ్జు జారిపోయేటటువంటి అవకాశం ఉంది దీనివల్ల. జీరో అయిపోయింది మొత్తం. కాబట్టి ఇంత హెల్త్ ఇష్యూస్ మీద ఎఫెక్ట్ పడుతుంది, తర్వాత జనరల్ ప్రాబ్లమ్స్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఇలాంటివి మనము జాగ్రత్తగా చూసుకొని సెట్ చేసుకోవాలి. శుభం భూయాత్.